చెన్నై సూపర్ కింగ్స్ రెండు వేల ఇరవై ఐదులో మ్యాచ్లు ఆడుతుందా లేక స్టోరీలు రిప్లై చూపిస్తుందా అనిపిస్తుంది. మొదటి మ్యాచ్ గెలిచి ఇదే మళ్ళీ ఫామ్ అనుకున్న అభిమానులు ఇప్పుడు టీవీ ఆన్ చేసి సర్దుకునే పడుకునే పరిస్థితి. ముంబైపై గెలిచిన చెన్నై ఆ తర్వాత వరుసగా మూడు మ్యాచ్ల్లో ఓడిపోవడం, అది కూడా ఎంతో వేగంగా కాదు బ్రదర్స్, బాగా నెమ్మదిగా విందు వడ్డించేలా ఓడిపోతుంది. ఇంత నెమ్మదిగా ఆడితే అభిమానులు బోర్ ఫీల్ అవుతున్నారనుకుంటే ఆటగాళ్లే మునుపటి సీన్ కట్ చేశారు. డకౌట్లో వంశీ బేడి నిద్రపోతూ కనిపించిన సీన్ ఇప్పుడు వైరల్ అవుతుంది. జడేజా పక్కన కూర్చొని నిద్రపోవడం అంటే ఇది నిజంగా డ్రీమ్ ఐస్ క్రీమ్ మాత్రమే. చెన్నై ఐదు వికెట్లు మాత్రమే కోల్పోయింది, కానీ స్కోర్ ఏం విజయానికి దగ్గరైతే ఇంకేం లేదుగా. అసలు బ్యాటింగ్ అయ్యిందా లేక స్ట్రైక్ రొటేట్ చేయలేక చెపాక్లో మొక్కలు పెరుగుతున్నాయా? ఢిల్లీ బౌలర్లు ఒక్కొక్కరిని దింపుతామన్నట్టే కాదు, చెన్నై ఆటగాళ్లే మనం ఒకరు పరుగులు తీసే ముందు కలేద్దామన్నట్టున్నారు. ఫ్యాన్స్ ఎలా ఉంటారో తెలుసా? ఒకవేళ బటర్ పాప్కార్న్ తీసుకొని కూర్చుంటే అర్థమయ్యే లోపు మ్యాచ్ మూడో గేర్లో బోరింగ్కు వెళుతుంది. చెన్నై అంటే ఓ లెగసీ. ధోని టైంలో చిరంజీవిగా అనిపించిన ఈ జట్టు ఇప్పుడు చేతిలో మొబైల్ పడేసుకొని ఆట చూసే ఫ్యాన్స్కి నిద్ర పట్టిస్తుంది. ఆటలో ఓడినా పర్వాలేదు, కానీ జాగ్రత్తగా ఓడాలి బ్రదర్.